హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number forty two. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవి దగ్గరికి వెళ్ళినప్పుడు సిద్ధార్థికి ఆమె భోజనం పెట్టడం గురించి విన్న కళ్యాణ్కి ఆమె మీద అభిమానం ఇంకా పెరిగిపోతుంటే, తను భార్గవి కదరా, తనకి ప్రేమించడం వచ్చు, బాధపడకు, నువ్వు మారిపోయావని, నీ తప్పు తెలుసుకొని భార్గవితో లైఫ్ కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తున్నావని భార్గవికి అర్థమయ్యేలా నువ్వు చేయగలిగితే చాలు, అన్నీ ఇంతకు ముందులా సెట్ అయిపోతాయి. నీకు నా హై నాకు సారీ నీకు నా హెల్ప్ ఎప్పుడు ఉంటుంది అని భరోసా ఇచ్చాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలకి సాలోచనగా తల ఊపుతూ, నేను కూడా అదే అనుకుంటున్నానురా, నెమ్మదిగా కన్విన్స్ చేయాలి భార్గవిని అన్నాడు సిద్ధార్థ్. భార్గవి విషయం ఓకేరా, కానీ మరి ఈ నిషా సంగతి ఏం చేస్తావు? ఆమెను ఎలా వదిలించుకుంటున్నావు? తను వెళ్ళిపోవడానికి అంత ఈజీగా ఒప్పుకుంటుందా? అనుమానంగా అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్ క్వశ్చన్కి అతనికి కొన్ని క్షణాలు సైలెంట్గా చూసి చూపు తిప్పుకొని, నిషా ఎక్కడికి వెళ్ళదురా, తను ఇక్కడే అమ్మతోనే ఉంటుంది అని గంభీరంగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఏం చెప్పాడో అర్థం కాలేదు కళ్యాణ్కి. ఏమంటున్నావురా, నిషా ఇక్కడే ఉండడమేంటి? అయోమయంగా చూస్తూ అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, నిషా ఇన్నోసెంట్ కళ్యాణ్, తను నా తొందరపాటు వల్లనే పెళ్లి కాకుండా తల్లయింది. నిషా కడుపులో నా బేబీ ఉంది, తనని నేను వదిలేయలేను. ఎందుకంటే భార్గవికి పిల్లలు పుట్టరు. చేజేతులారా నా బేబీని నేను దూరం చేసుకోలేను. అందుకే అమ్మతో పాటుగా నిషా బేబీ ఉంటారు అని అసలు విషయం చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఆలోచన నెమ్మదిగా అర్థమవుతుంటే కళ్యాణ్ తల తిరిగినట్టయింది. అంటే నువ్వు భార్గవితో పాటుగా నిషాని కూడా అంటూ మిగిలింది తన నోటితో చెప్పలేక అనుమానంగా అయోమయంగా చూస్తూ మిగిలిన మాటలను మింగేశాడు కళ్యాణ్. ఇప్పుడు కాకపోతే రేపటి రోజునైనా ఈ విషయం కళ్యాణ్కి తెలియాల్సిందే కాబట్టి అసలు విషయం దాచాలి అనుకోవట్లేదు సిద్ధార్థ్. అందుకే సిగరెట్ వెలిగిస్తూ, అవునరా, నాకు నా భార్గవి కావాలి. తను తన ప్రేమ లేకుండా నేను బ్రతకలేను. అలాగే నాకు నిషా ద్వారా పుట్టబోయే బేబీ కూడా కావాలి. నా తప్పుకి నిషాకి అన్యాయం చేయలేను కాబట్టి నిషా కూడా నా జీవితంలో ఉంటుంది. వీళ్ల మధ్య ఇంతకు ముందులా మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండేందుకు భార్గవితో పాటుగా వేరే ఇంట్లో ఉందామనుకుంటున్నాను.
అప్పుడు కేవలం నేను భార్గవికి మాత్రమే తను ఇంతకుముందు నా నుంచి కోరుకున్న ప్రేమనంతా ప్రతిక్షణం చూపిస్తాన్రా, తనని ఇప్పటికీ సంతోషంగా చూసుకుంటాను అంటూ భార్గవి తను ఒక చోట ప్రేమగా కలిసినట్టు ఊహించుకుంటూ ఆ ఊహల్లో తేలిపోతూ తన్మయత్వంగా చేస్తున్న సిద్ధార్థిని చంపేసేలా చూస్తున్నాడు కళ్యాణ్. సిద్ధార్థ మాటలు పూర్తి అవ్వకుండానే అతని కాలర్ గట్టిగా పట్టుకొని విసురుగా లాగాడు కళ్యాణ్. ఊహించని ఆ సంఘటనకు సిద్ధార్థ ముందు తెల్లబోయినా వెంటనే తమాయించుకున్నాడు. అప్పటి వరకు కన్సర్న్ చూపిస్తున్న కళ్యాణ్ ఇప్పుడు కోపంతో ఊగిపోతున్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే ఎలా ఆలోచిస్తున్నావు? నీకైనా తెలుస్తుందా సిద్ధార్థ్? నిషాతో పాటు భార్గవికి కూడా అంటే ఎంత చీప్ మీనింగ్ వస్తుందో కూడా నీకు అర్థం కావట్లేదా? భార్గవి గురించి ఇలా ఎలా ఆలోచించగలుగుతున్నావు అని కోపంతో పిడికిలి బిగించి గట్టిగా అరిచాడు కళ్యాణ్. కానీ సిద్ధార్థ్ ఆవేశపడలేదు. కళ్యాణ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏం చేయమంటావురా, భార్గవి నా ప్రాణం అని రియలైజ్ అయ్యాను కాబట్టి నిషాని చావు నువ్వు చావు అని వదిలేయాలా? నిషా నా బేబీని మోస్తుంది కాబట్టి నా భార్గవిని దూరం చేసుకోవాలా? ఏం చేయమంటావు చెప్పు అని బాధగా అడిగాడు సిద్ధార్థ్. నీకు మైండ్ పాడైంది సిద్ధార్థ్, అందుకే ఇలా చెత్తగా ఆలోచిస్తున్నావు. చా, ఇంతలా మారిపోయావేంటిరా? నువ్వు అసలు మా సిద్ధార్థివేనా? కొట్టేయాలన్నంత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు కళ్యాణ్. వినేవాడు ఎన్నైనా చెప్తాడ్రా, కానీ అనుభవించేవాడికి ఆ బాధ, బాధలోని నొప్పి తెలుస్తుంది. నేను ఈ డిసిషన్ తీసుకోవడానికి భార్గవి గురించి రియలైజ్ అవ్వడానికి ఎంతలా ఆలోచించానో, ఆలోచనలతో నలిగిపోయానో నీకేం తెలుసు? ఒకసారి నా పొజిషన్లో నువ్వుండి ఆలోచించు కళ్యాణ్. నీకు నీ భార్యతో పిల్లలు పుట్టారని తెలిసినప్పుడు అదే టైంలో ఇంకొకరు నిన్ను తండ్రిని చేస్తుంటే నువ్వేం చేస్తావు అని సూటిగా ప్రశ్నించాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటలు కోపం తెప్పిస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా సోఫాలో కూలబడిపోయాడు కళ్యాణ్. నైట్ డిన్నర్కి వస్తానని భార్గవి మాటివ్వడంతో ఆ అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి హ్యాపీగా వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ వెళ్ళాక డోర్ లాక్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళింది భార్గవి. టెన్షన్స్ ఎక్కువ అవ్వడం వల్ల బాగా స్ట్రెస్ ఫీల్ అవుతుందామె. తల పగిలిపోతుంటే బామ్ రాసుకుందామని టేబుల్ డ్రా ఓపెన్ చేసింది. ఎప్పుడూ ఎదురుగా ఉండే బామ్ కనిపించకపోవడంతో కరెక్ట్ టైంకి ఇవి కనిపించకుండా పోతాయి భగవంతుడా అనుకుంటూ మిగిలిన డ్రాలు కూడా వెతకసాగింది భార్గవి. అలా వెలు వెతుకుతూ ఉండగా విరిగిపోయిన మెట్టలు చేతికి తగిలాయి. వాటిని చేతిలోకి తీసుకుని వాటి వైపు తదేకంగా కొన్ని క్షణాలు చూసింది భార్గవి.
వాటిని చూస్తుంటే ఆమెకు సిద్ధార్థ్ కళ్ల ముందు మెదిలాడు. నిన్నటి నుంచి జరుగుతున్న సంఘటనల వల్ల దాన్ని అంత తేలిగ్గా వదిలేయలేకపోయింది. తను దేనికోసం వెతుకుతుందో ఆ సంగతి మర్చిపోయి మెట్టలను చూస్తూ నెమ్మదిగా నడిచి బెడ్ మీద కూర్చుంది భార్గవి. గుప్పిట్లోని మెట్టలు ఆమెకు గతాన్ని గుర్తు చేశాయి. తమ పెళ్లిలో సిద్ధార్థ తన కాలికి మెట్టలు తొడిగిన క్షణాలు, పెళ్లి టైంలో సిద్ధార్థ ముఖంలోని సంతోషం ఇంకా ఎప్పటికీ ఇప్పటికీ బాగా గుర్తున్నాయి భార్గవికి. వెంటనే తమ పెళ్లికి సిద్ధార్థ తన తల్లిని ఎంతో కష్టపడి ఒప్పించాడో గుర్తుకొచ్చింది భార్గవికి. ఎంత వద్దంటున్నా ఆ జ్ఞాపకాలు భార్గవిని గతానికి లాక్కెళ్లాయి. భార్గవి వాళ్ళకి కాలేజ్ పూర్తయిన కొద్ది రోజులకి సిద్ధార్థ తండ్రి చనిపోయాడు. దీంతో ఫ్యామిలీ బిజినెస్ అంతా సిద్ధార్థ భుజాలపై పడింది. అలాంటి పరిస్థితుల్లో వ్యాపారాలను, కుటుంబాన్ని సిద్ధార్థ నాకెందుకని మధ్యలోనే వదిలేయలేదు. అనుభవం లేదని వెనకడుగు వేయలేదు. కుటుంబం కోసం, వ్యాపారం కోసం తను మనిషిని అనే విషయం కూడా మర్చిపోయాడు. తండ్రి కష్టపడి మొదలుపెట్టిన బిజినెస్ని డెవలప్ చేయడానికి మిషన్లా కష్టపడి అనుకున్నది సాధించాడు. వ్యాపారాన్ని, ఆ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టాడు. పగలు రాత్రులు అనేవి మర్చిపోవడంతో ఆ సమయంలో దాదాపు పదిహేను గంటలు ఆఫీస్లోనే గడిపేవాడు. అంత బిజీ టైంలోనూ భార్గవికి సమయానికి ఫోన్ చేసేవాడు. ప్రతిరోజు లేవగానే తిరిగి పడుకునే ముందు సిద్ధార్థ్ కాల్ వచ్చేది. సిద్ధార్థ్ కాల్తోనే రోజు మొదలయ్యేది. మళ్ళీ ఆ అర్ధరాత్రికో సిద్ధార్థ్ తీయని మాటలతోనే రోజు పూర్తయ్యేది భార్గవికి. ఇదిలా ఉంటే సిద్ధార్థ్ బిజినెస్లో పడి తన ఇందిర సిద్ధార్థిని ప్రతిరోజు కోప్పడేది. అమ్మ కంటే ఎక్కువగా భార్గవినే సిద్ధార్థ్ మనసులో తిరిగేది. సిద్ధార్థికి పెళ్లి చేయాలని, తమ స్టేటస్కి తగ్గ కోడలు కావాలని సంబంధాలు చూడసాగింది ఆమె. తల్లి తన కోసం ఎంతమంది అమ్మాయిల్ని చూపించినా అన్నిటినీ సింపుల్గా రిజెక్ట్ చేసేవాడు సిద్ధార్థ్. అతని మనసులో భార్గవి తప్ప మరో అమ్మాయి లేదు. ఆమెతోనే జీవితం, ఆమె నా జీవితం అనుకునేవాడు సిద్ధార్థ్. చూసి చూసి వినిగి విసిగిపోయిన ఇందిర కొడుకు తీరు అనుమానం కలిగిస్తుంటే ఒకరోజు గట్టిగా నిలదీసింది. భార్గవి గురించి ఎలా అయినా తల్లితో మాట్లాడాలి అనుకుంటున్న సిద్ధార్థ్ కూడా అదే కరెక్ట్ టైం అనుకుంటున్న భార్గవిని ఇందిరకి పరిచయం చేశాడు. స్టేటస్, ఫ్యామిలీ లేని సింపుల్ భార్గవి ఇందిరకు అస్సలు నచ్చలేదు. వాళ్ళ పెళ్లికి ససేమిరా ఒప్పుకోలేదు. కానీ సిద్ధార్థ్ అంత ఈజీగా వదిలేలేదు. మమ్మీ, భార్గవి నా ఏంజిల్, ఎంత గొప్ప సంబంధమైనా నువ్వు తేగలవు, కానీ భార్గవి లాంటి అమ్మాయిని తేలేవు. గట్టిగా చెప్పాలంటే భార్గవిని తేలేవు అని అమ్మ వాళ్ళ కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. ఆమె నో అంటే నో అని తెగేసి చెప్పింది. కొడుకు ప్రేమ కోసం పడుతున్న ఆరాటం ఇందిరని కరిగించలేదు.
తల్లి పెళ్లికి ఒప్పుకునే వరకు ఫుడ్ స్ట్రైక్ చేశాడు. రెస్ట్ లేకుండా ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తూ తనతో మాట్లాడకుండా పస్తులుంటున్న కొడుకుని చూసి చివరికి కరిగిపోయింది ఇందిర. అంత మొండిపట్టు ఎందుకు? ఆ అమ్మాయి దగ్గర ఏముంది? ఇందిర అసహనంగా అరిస్తే భార్గవి భుజం చుట్టూ చెయ్యి వేసి, నా ప్రాణం ఉందమ్మా. భార్గవి లేకపోతే నా ప్రాణం, నా జీవితం, నా సంతోషం, నా సర్వస్వం అన్నీ పోయినట్టే. భార్గవి లేకపోతే ప్రతి క్షణం ఇన్ని రోజులు నువ్వు చూసిన మిషన్ సిద్ధార్థలానే ఉంటాను నేను. నీకు అది అర్థమయ్యేలా చేయాలని ఇలా చేశాను. ప్లీజ్ అమ్మా, నా ప్రాణాన్ని నాకు దూరం చేయకు అని మనసు నిండా ప్రేమ నింపుకొని చెప్పి తల్లిని ఒప్పించిన సిద్ధార్థ మాటలు చెవుల్లో ఇంకా వినిపిస్తుంటే చేతుల్లో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది భార్గవి. మంచు పలకలా గట్టిపడుతున్న భార్గవి మనసుకి సిద్ధార్థ నీళ్ళలో కరిగించాడు. ఎందుకు సిద్ధార్థ ఇలా చేశావు? ఆ ప్రేమంతా ఎలా మర్చిపోగలిగావు? నువ్వు మర్చిపోయినంత ఈజీగా నేను నేనెందుకు మర్చిపోలేకపోతున్నాను సిద్ధార్థ్? ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం బ్రతకడం నేర్చుకుంటూ ఉంటే మళ్ళీ వచ్చి నన్ను వీక్ చేస్తున్నావు. పిల్లలు లేకపోయినా ఇన్ని ఇయర్స్ నా కోసం భరించిన వాడివి తొందరపడి కేవలం కొన్ని రోజుల్లో అంతా హ్యాపీ అయిపోయే టైంలో మొత్తం ముక్కలు చేసేశావు. నీ జ్ఞాపకాలను ఎంత చెరిపేయాలని ట్రై చేస్తుంటే అవి ఇంకా ఇంకా నన్ను చు చుట్టుకుంటున్నాయి సిద్ధార్థ్. ఇప్పుడు మన ప్రేమకు గుర్తుగా నా కడుపులో మన బేబీ ఉంది. అయినా నీకు ఆ విషయం చెప్పలేను. నువ్వే సరిగ్గా ఉంటుంటే నువ్వు నేను మన బేబీ ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. లోకంలోని ప్రేమంతా మన దగ్గరే ఉండేది. తండ్రి కాబోతున్నాను అనే సంతోషం నీ కళ్ళల్లో మెరుస్తుంటే చూస్తూ నేనెంత పొంగిపోయేదాన్ని. తనకు వారసుడు వస్తున్నాడని వీడి నానమ్మ ఎంత సంబరపడిపోయేది. అన్నీ కరెక్ట్ టైం కరెక్ట్గా ఉండుంటే ప్రపంచంలోకెల్లా హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ మనదే అయి ఉండేది కదా సిద్ధార్థ్. నాకు ఇలా మన బిడ్డని నీకు దూరంగా ఒంటరిగా పెంచాలని లేదు సిద్ధార్థ్. నాకు మన బేబీకి నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి సిద్ధార్థ్ అని మనసులో దాచుకున్న బాధను బయటపెట్టి ఏడుస్తూనే ఉంది భార్గవి. మనసు బరువెక్కడంతో వెక్కిళ్ళు పెడుతూ బెడ్ మీద ముడుచుకొని పడుకుంది భార్గవి. ఆమె బాధను ఆలోచనలు తగ్గించడానికి తన వంతు సాయంగా నిద్రాదేవి భార్గవిని అల్లుకుంది. ఎర్రగా కందిన ముఖంతో చెక్కిలపై కారిపోతున్న కన్నీళ్లతో చిన్నగా వెక్కిళ్ళు పెడుతూ అలసటగా నిద్రలోకి జారుకుంది భార్గవి. కళ్యాణ్ అడిగిన ప్రశ్నకి సోఫాలో కూలబడిన సిద్ధార్థ్ మళ్లీ లేచి, నా ప్లేస్లో నువ్వుంటే నీకు ఇంకో ఆప్షన్ లేకుండా పోతే నువ్వేం చేస్తావో గుండెల మీద చేయి వేసుకుని నిజం చెప్పరా అని కళ్యాణ్ని సూటిగా అడిగేసరికి సిద్ధార్థ్ కాలర్ని పట్టుకున్న కళ్యాణ్ చేతి పట్టు నెమ్మదిగా వదిలయ్యి అతని చెయ్యి కిందకి జారిపోయింది.
అది చూసిన సిద్ధార్థ్ చిన్నగా నవ్వి కాలర్ సరి చేసుకుంటూ, ప్రాబ్లం మనదాకా వస్తే కానీ అందులోని లోతు తెలియదురా. నేను భార్గవికి అన్యాయం చేయాలని ఏ రోజు అనుకోలేదు. తల్లి కావాలని భార్గవి పడుతున్న ఆరాటం, తపన కనిపిస్తున్నాయి కానీ తండ్రి కావాలన్న నా బాధ మీ ఎవ్వరికీ కనిపించట్లేదు. పెళ్ళైన దగ్గర నుంచి భార్గవి తల్లి కావట్లేదని నేను ఇంకో పెళ్లి చేసుకోవాలని అమ్మ ఎంత ఫోర్స్ చేసిందో నీకు తెలీదా కళ్యాణ్? అయినా ఏ రోజైనా నేను భార్గవి కాకుండా ఇంకో వ్యక్తి గురించి ఆలోచించానా? అమ్మ ఎన్ని మాటలన్నా భార్గవికి సపోర్ట్ చేశాను. అలాంటి టైంలోనే అనుకోకుండా నిషా పరిచయమైంది. బలహీనమైన క్షణాల్లో తప్పు జరిగిపోయింది. నిషా తల్లైంది. నా జీవితమే తలకిందులయ్యి పోయిందిరా. అందరూ నాదే తప్పని వేలెత్తి చూపించడమే కానీ నా పరిస్థితి అర్థం చేసుకుని ఓదార్చే వాళ్లే లేరు. బెస్ట్ ఫ్రెండ్ నువ్వే అర్థం చేసుకోలేదు, ఇంకా వేరే వాళ్ళ గురించి అనుకోవడం ఎందుకురా? బాధగాని చెప్తున్న సిద్ధార్థిని భారంగా చూశాడు కళ్యాణ్. భార్గవితో నీ డిసిషన్ గురించి చెప్పావా సిద్ధార్థ్? నెమ్మదిగా అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ జీవం లేని నవ్వు నవ్వి చెప్పాన్రా, తన్నులు కూడా తిన్నాను అన్నాడు. వాట్? భార్గవి కొట్టిందా? నిజంగానే కొట్టిందా? ఆశ్చర్యంగా అడిగాడు కళ్యాణ్. నా భార్గవిరా, తానెప్పుడు ప్రేమిస్తుంది కానీ నన్ను బాధ పెట్టదు. భార్గవి కొట్టలేదురా అని చెప్పాడు సిద్ధార్థ్. నాకు నువ్వేం చెప్తున్నావో అర్థం కాలేదురా, అయోమయంగా అడిగాడు కళ్యాణ్. భార్గవిని హెరస్ చేస్తున్నాను అనుకొని తనకు తెలిసిన ఆంటీ కొడుకున్నాడు, నైబర్స్, వాడు కొట్టాడురా మెల్లిగా అసలు విషయం చెప్పాడు సిద్ధార్థ్. అవునా? చూస్తుంటే చాలా పెద్ద గొడవ జరిగినట్టుంది కదరా. భార్గవి ఏమంది మరి? కళ్యాణ్ కంగారు పడుతుంటే వెలిగించని సిగరెట్ వేళ్ల మధ్య నలుపుతూ, ఏం జరిగినా భార్గవిని వదులుకోలేన్రా, ఎవరు అడ్డొచ్చినా ఊరుకోను. భార్గవి ఎప్పటికీ నా భార్యే, నా ప్రేమే అని చెప్తూ అంతలోనే అభినవ్ భార్గవి భుజం చుట్టూ చెయ్యి వేయడం గుర్తొస్తుంటే కోపం కంట్రోల్ చేసుకుంటూ స్థిరంగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ నిర్ణయాన్ని హర్షించలేక, అలాగని బెస్ట్ ఫ్రెండ్ బాధపడుతుంటే తన మాటలతో ప్రవర్తనతో ఇంకొంచెం బాధ పెట్టలేక అడకత్తెరలో పోగ చెక్కలా నలిగిపోతున్నాడు పాపం కళ్యాణ్. సిద్ధార్థ చేతిలోని సిగరెట్ తీసుకొని దాన్ని చూపిస్తూ, నీ టెన్షన్కి క్విక్ రిలీఫ్ ఇస్తుందని దీనికి ఎడిక్ట్ అయిపోయావురా. కనిపించేదంతా నిజం కాదు, దానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. అలానే నువ్వెంతో ఇన్నోసెంట్ అని నమ్ముతున్న నిషా కూడా ఈ సిగరెట్ లాంటిదే. నిన్ను స్లోగా తనకి ఎడిక్ట్ చేసి నీ లైఫ్ని నాశనం చేస్తుంది. ఈ నిజం తెలుసుకునేసరికి చాలా మిస్ అయిపోతావు లైఫ్లో. నీకు రెండోసారి ఛాన్స్ వచ్చింది సిద్ధార్థ్. భార్గవి కావాలి అనుకుంటున్నావు కదా, బాగా ఆలోచించుకొని డిసిషన్ తీసుకో. ఇప్పుడు నువ్వు రాంగ్ స్టెప్ వేస్తే భార్గవి నీకు జీవితకాలంలో ఎప్పటికీ చేరుకోలేని తీరం అయిపోతుంది.
నీ ఫ్రెండ్గా ఇంతకు మించి నేను గొడవ పడలేనురా. నువ్వు నీ లైఫ్ చక్కబెట్టుకో, ఆఫీస్ టెన్షన్స్ అవి నేను చూసుకుంటాను, భార్గవికి దూరం చేసుకోకురా అని సిద్ధార్థ్ బ్రెయిన్ వాష్ చేసి భుజం తట్టి వెళ్ళిపోయాడు కళ్యాణ్. వెళ్తున్న కళ్యాణ్ని చూస్తూ, లేదురా, భార్గవి ఎప్పటికీ నాది. మా మధ్యలోకి వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు, పోకపోతే నేనే పంపిస్తాను అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు సిద్ధార్థ్. ప్రేమ చేసిన గాయం కొద్ది కొద్దిగా మానుతుండగా అంతలోని సిద్ధార్థ్ మళ్లీ జీవితంలోకి వచ్చి అలజడి సృష్టించడంతో భార్గవి మళ్లీ సెన్సిటివ్ అయిపోయింది. ఎంత మర్చిపోదామనుకున్నా ఏవేవో జ్ఞాపకాలు మెదడు గుర్తు చేస్తుంటే మనసు నొప్పి తట్టుకోలేకపోతుంది. ఇందిరని తమ పెళ్లి ఒప్పించడానికి సిద్ధార్థ్ ఎంత బాధపడ్డాడో, ఎంత కష్టపడ్డాడో గుర్తుకొస్తుంటే పెళ్లిలో చేసిన అల్లరి సిద్ధార్థ్ ముఖంలోని సంతోషం తలుచుకుంటూ ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది భార్గవి. భార్గవి సిద్ధార్థ చేతులు సిద్ధార్థ చేతిలో చేయి వేసి అతని భుజంపై తలవాల్చి ఒకరినొకరు ప్రేమగా హత్తుకొని నెమ్మదిగా అడుగులు అడుగు వేస్తూ ముందుకు వేస్తుండగా ఇంతలో సడన్గా మధ్యలో అడ్డు వచ్చిన నిషా భార్గవి చేతిని విసురుగా నెట్టేసి తాను సిద్ధార్థిని అల్లుకుపోతుంది. సంతోషంతో ఉప్పొంగిపోతుండగా క్షణాల్లో అంతా మారిపోవడంతో బొమ్మలా చూస్తుండిపోయింది భార్గవి. సిద్ధార్థి వైపు బాధగా చూస్తూ తనని అందుకోమని భార్గవి చేయి చాపగా సిద్ధార్థి భార్గవిని పట్టించుకోకుండా నిషా బంపు మీద ప్రేమగా నిమురుతూ కనుమరుగైపోయాడు. అప్పటి వరకు చుట్టూ ఉన్న పచ్చని ప్రకృతి సిద్ధార్థి వెళ్ళిపోగానే ఎడారిలా మారిపోగా ఎడారి మధ్యలో చుట్టూ ఇసుక తిన్నెల్లో నిండు నిండు నెలలతో సిద్ధార్థి కోసం ఏడుస్తున్న భార్గవిని ఆప్యాయంగా తాకిన స్పర్శకి ఉలికిపడి చూసింది భార్గవి. చిరునవ్వుతో భార్గవి చెక్కిలపై కన్నీరును మృదువుగా తుడిచి ప్రేమగా ఆమెను తన గుండెల్లో పొదువుకున్నాడు అభినవ్. అభినవ్ కౌగిల్లోనే చేరగానే చుట్టూ ఉన్న ఎడారి మళ్ళీ పూలతోటగా మారిపోయింది. భార్గవి, నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు అని అభినవ్ చెప్పగానే నెమ్మదిగా తలెత్తి అటు చూసిన భార్గవికి చల్లని చిరునవ్వు వెన్నెలలు కురిపిస్తూ ప్రేమగా తనని దగ్గరికి పిలుస్తున్న వైష్ణవి కనిపించింది. ఆమె వెనుకగా తనకు తెలియని వ్యక్తులు ఎవరో కొంతమంది భార్గవిని తమ దగ్గరికి రమ్మని ఇంట్లోకి ఆహ్వానిస్తుంటే ఆశ్చర్యంగా అభినవ్ వైపు చూసింది భార్గవి. భార్గవి నిండు కడుపు మీద ప్రేమగా నిమురుతూ, నువ్వు ఎప్పటికీ ఒంటరివి కాదు భార్గవి, నీకు నేనున్నాను. నీకు మన బేబీకి మన ఫ్యామిలీ ఉంది. నీ చుట్టూ ఉన్న సంతోషాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. నిన్ను బాధ పెట్టిన వాటిని చూసి కుమిలిపోకుండా కేవలం నువ్వు నాతో అడుగెయ్యి చాలు.
నీకు మన బేబీకి అంతులేని ప్రేమను అందిస్తాను. నువ్వు కోల్పోయిన సంతోషాలన్నీ నీ ముందు పరుస్తాను. ప్లీజ్ నా ప్రేమకు అర్థం చేసుకొని ఒక్క అవకాశం ఇవ్వు భార్గవి అంటూ తన చేతిని చాపాడు అభినవ్. అభినవ్ చేతిని చూస్తూనే ఒక్కసారిగా మెలకువ వచ్చింది భార్గవికి. మరిక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.